హాయ్ అండి, నమస్తే. నేను మీ రామ్మూర్తి. మీరు చూస్తున్నారు vr om creations YouTube channel. ఇక ఈరోజు వీడియోకి వెళ్ళినట్లయితే ఇది మనకు రేర్గా కొన్ని కరెన్సీ నోట్లు మనకు వస్తూ ఉంటాయి. ఎందుకంటే మార్కెట్ చేస్తూ ఉంటాం కాబట్టి కొన్ని కరెన్సీ నోట్లు అనేది మనకు రేర్గా చేరుతూ ఉంటాయి. అందులో స్టార్ సింబల్ ఉంటుంది కావచ్చు, త్రిబుల్ నైన్ కావచ్చు, సెవెన్ ఎయిట్ సిక్స్ కావచ్చు, త్రీ సిక్స్ నైన్ కావచ్చు, ఫోర్ ఫైవ్ సిక్స్ కావచ్చు, ఇలాంటివన్నీ కూడా మనకు వస్తూ ఉంటాయి. ఎందుకంటే ఈ యూనివర్స్ అనేది మనకు సంఖ్యల ద్వారా కొన్ని సంకేతాలను ఇస్తూ ఉంటాయి. ఆ సంకేతాన్ని ఎప్పుడైతే మనం పసిగడతామో అప్పుడు మీ జీవితంలో దానికి సంబంధించిన అవకాశాలు తారసపడుతూ ఉంటాయి. ఈ ఒక సూచిక అన్నమాట. ఇప్పుడు మనం పురాతన చెట్టు ఉంది, ఒక కాకి ఇంటి ముందు కొట్టుకుందంటే ఎవరో బంధువులు వస్తారు, లేదు గుంపుగా వచ్చిందంటే ఏదో మనకు సంకేతం ఇస్తూ ఉంది. ఏ విధంగా సంకేతం తెలియజేస్తుందో ఆ విధంగా ఈ సంఖ్యాశాస్త్రం అనేది ఈ సంఖ్యల ద్వారా, ఈ కరెన్సీ ద్వారా మనకు ప్రతిరోజు కూడా ఆ యొక్క వైబ్రేషన్స్ అనేది మనకు తాకుతూ ఉంటుంది. దాన్ని మనం పసిగట్టినామంటే కంపల్సరీగా మనం చేస్తున్న వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అనేక ఆర్థిక అవకాశాలు కుప్పలు తెప్పలుగా వస్తాయి. ఇది నేను అనుభవిస్తున్నాను, ప్రతి ఒక్కరూ అనుభవించాలనే ఉద్దేశంతో ఈ యొక్క వీడియోని చేస్తున్నాను. అందులో ప్రధానంగా మనకి ఈ ఆరు అనే సంఖ్య శుక్రుని సంఖ్య. ఈ ఆరు అనే సంఖ్యని మనము శుక్రునికి ఎందుకు కేటాయించినారంటే ఈ శుక్రుడు సుఖభోగాలకు అధిపతి. ఎందుకంటే సుఖాలన్నమాట, అన్నీ సుఖవంతమైనటువంటి భోగాల వరాన్ని ఇచ్చేవాడు శుక్రుడు. కాబట్టి ఈ శుక్రుని యొక్క అనుగ్రహం మన పైన పూర్తిగా ఉండాలంటే మనము మీ దగ్గర త్రిబుల్ సిక్స్ కరెన్సీ నోటైనా ఉండాలి, లేదు ఆరు కలిపినటువంటి కరెన్సీ నోట్లో ముందు మూడు ఆరన్నా ఉండాలి, లేదు లాస్ట్లో ఆరు ఆరన్నా ఉండాలి. అట్లేదు అంటే మీరు ఎందుకు చెప్తా ఉన్నానంటే ఈ కరెన్సీ నోటు అనేది మీ దగ్గరకు వచ్చినప్పుడు మీరు చాలా అదృష్టవంతులు, శుక్రుని యోగాన్ని మీకు అందిస్తూ ఉంది అని యూనివర్స్ మీకు సంకేతం చెప్తా ఉంది. కాబట్టి ఆ యొక్క త్రిబుల్ సిక్స్, ఎందుకంటే నా దగ్గర ఒక నోటు ఉంది, ఆ నోటుకి ఆరు ఆర్లు అన్నమాట. యాక్చువల్లో ఆరు ఉంటాయి సంఖ్యలు, దాంతో వచ్చి ఐదు ఆర్లు ఉంటాయి. అంటే దాని ఉద్దేశం ఏమంటే శుక్రుని అనుగ్రహం నా పైన ఎక్కువగా ఉంది, మీరు ఏం చేస్తా ఉన్నారో దానిపైన ఇంకా ఫోకస్ ఎక్కువ పెట్టండి అనే సంకేతం నాకు యూనివర్స్ నాకు కల్పించింది. దేని ద్వారా? ఈ కరెన్సీ నోట్ ద్వారా. అదేవిధంగా మీ దగ్గర కూడా ఎప్పుడైనా కానీ ఈ ఆరు అనే సంఖ్యలు మూడు కానీ ఐదు కానీ నాలుగు కానీ లేదు ఆరు ఆరులు కానీ మీకు కనబడినైతే ఈ యొక్క ప్రక్రియ చేయండి. కంపల్సరీగా మీరు చేస్తున్నటువంటి వాటిలో అనేక ఆర్థిక అవకాశాలు వస్తాయి అన్నదంటే ఏమాత్రం సందేహం లేదు. దానికి ఏం చేయాలంటే మీరు హరిగాటిన్ అంటే ఈ యొక్క ఆరు సంఖ్య మీకు ఆరు త్రిబుల్ ఆరు అంటే మూడు ఆరులు కావచ్చు, ఐదు ఆరులు కావచ్చు, నాలుగు ఆరులు కావచ్చు, ఆరు అనే సంఖ్య మీ యొక్క కరెన్సీ నోట్ పైన మీకు కనబడినప్పుడు మీరు Hari got in, I repeat it, Hari got in అనే యొక్క పదాన్ని మీరు దానికి కనీసం ఒక మూడు సార్లు నుంచి తొమ్మిది సార్లు మీరు గుర్తుపెట్టుకోండి, మూడు నుంచి తొమ్మిది సార్లు Hari got in, Hari got in, Hari got in. ఇది మీరు ఇంకా గుర్తుంచుకోవాలి. మీరు డబ్బు ఎప్పుడైనా కానీ మీ జీవితంలో వచ్చినప్పుడు దానికి మీరు thank you అనే పదాన్ని తెలియజేయాలి. ఈ హరిగాట్ ఇన్ అనేది కూడా thank యూకి సంబంధించింది కాబట్టి హరిగాట్ ఇన్ అనే పదాన్ని దానికి ఉచ్చరిస్తూ ఆ నోట్ని మీరు మీ పర్సులో ఉంచుకొని మీ కార్యనిమిత్తం పోయినట్టయితే మీకు అనేక ఆర్థిక అవకాశాలు యూనివర్స్ ద్వారా, ఈ ప్రకృతి ద్వారా, ఈ పంచభూతాల ద్వారా, ఈ సమాజం ద్వారా కల్పించబడుతుంది. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి ఇక ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Me Ramamurthy.